Hello students, teachers and parents. ఈరోజు తెలుగులో చాలామంది విద్యార్థులు చేస్తున్న తప్పుల గురించి, అంటే రైటింగ్లో వాళ్ళు రాసేటప్పుడు చేస్తున్న తప్పుల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. గత వీడియోలో చెప్పినట్టుగా చాలామంది పిల్లలు తెలుగులో అయితే ఎన్ని తప్పులు చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. ఎన్నో కారణాల వల్ల వాళ్ళు అలాగే కొనసాగిస్తూ ఉన్నారు ఆ తప్పులు చేయటం. అలాగే కొనసాగిస్తే భవిష్యత్తులో వాళ్ళు ఆ తప్పుల్ని కరెక్ట్ అని నమ్మే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా విద్యార్థి దశలోనే ఏదైనా సరే ఒక ప్రామాణికంగా స్టాండర్డ్గా నేర్చుకుంటేనే ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ప్రామాణికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. సో మనం నేర్చుకునేదే స్టాండర్డ్గా ఉండడానికి, లేకపోతే ఒకవేళ అదే కావాలంటే బయట ప్రపంచంలో కూడా మనం వింటూ ఉంటే నేర్చుకోవచ్చు. కానీ స్కూల్లో ఏంటంటే స్కూల్ ఎన్వైర్న్మెంట్లో ఒక స్టాండర్డ్గా నేర్చుకుంటారని చెప్పి ఇవన్నీ కరికులం కావచ్చు, సిలబస్ కావచ్చు. అయినప్పటికీ కూడా చాలామంది పిల్లలు తెలుగు రాయటంలో, ప్రత్యేకంగా ఈరోజు మనం తెలుగు రాయటంలో మిస్టేక్స్ చేస్తున్న వాటి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ మిస్టేక్స్ ఏంటి, ఆ తప్పులు ఏంటో పిల్లలు, తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయులు, టీచర్స్ కూడా గుర్తిస్తే ఏమవుతుందంటే వాళ్ళు తదనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దడానికి లేదా పిల్లల్ని గైడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు ఆ మిస్టేక్స్ ఏంటో చూద్దాం. ముందుగా పిల్లలు రాసేటప్పుడు తలకట్టు సరిగా పెట్టట్లా, అంటే వాళ్ళు ఎంత పెట్టాలో, ఎలా ప్రామాణికంగా రాయాలో అలా రాయట్లా. దానివల్ల ఏంటంటే అక్షరం గుండ్రంగా కూడా ఉండట్లేదు, అలాగే అది అందంగా కూడా కనిపించట్లేదు. సో తలకట్టు ఎంత పెట్టాలో అంత పెడితే బాగుంటుంది. సో తలకట్టు విషయంలో ఏ అక్షరం రాసినా దాని తలకట్టు ఉంటే ఆ తలకట్టు విషయంలో జాగ్రత్తగా రాసే విధంగా పిల్లలకి చెప్పాలి, తల్లిదండ్రులు కానీ అలాగే ఉపాధ్యాయులు కానీ. మీరు పిల్లల నోట్బుక్స్, వాళ్ళ తెలుగు రైటింగ్ గమనిస్తున్నట్టయితే తలకట్టు బాగుందా లేదా గమనించండి, తలకట్టు లేకపోతే చెప్పండి. అలాగే వేరే అక్షరాలు రాయటం. సో ఉదాహరణకి ఆ, ఆ రెండిట్లో ఏదో ఒకటి రాయటం అనమాట, తెలిసి తెలిసి తెలియక, లేదా బా, భ సరిగ్గా వినకపోవటం వల్ల వచ్చే సమస్య, అలాగే పుస్తకాల్లో చదివేటప్పుడు సరిగ్గా చదవకపోవటం వల్ల వచ్చే సమస్య, తప్పులు చేస్తున్నప్పుడు వాటిని గుర్తించి ఉపాధ్యాయులు చెప్పకపోవటం వల్ల వచ్చిన సమస్య అన్నమాట. కాబట్టి వేరే అక్షరాలు రాస్తూ ఉంటారు, అది కూడా గమనించండి. సో అక్షరానికి అక్షరానికి పలికే విధానం ఏంటి, ఎందుకు ఇది తప్పు. సో ఒక అక్షరం స్థానంలో ఇంకో అక్షరం రాస్తే తప్పకుండా అర్థమే మారిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వేరే అక్షరాలు రాస్తుంటే అది కూడా చెప్పండి. గుణింతం, గుణింతం విషయంలో కూడా వాళ్ళు తప్పు చేస్తూ ఉంటారు. అది దీర్ఘమా, గుడియా, గుడి దీర్ఘమా, కొమ్మ, కొమ్ము దీర్ఘమా, ఇలా ఆ విషయంలో కూడా తప్పులు చేస్తున్నప్పుడు అది ఎందుకు తప్పు చెప్పండి. తర్వాత సంయుక్త అక్షరాలు, సంయుక్తాక్షరాలు ద్విత్వాక్షరాల విషయంలో పిల్లలు తప్పులు చేస్తుంటారు. ద్విత్వాక్షరాలు అంటే ఒకదానికొకటే అదే అక్షరం కాబట్టి పెద్దగా సమస్య ఉండకపోవచ్చు. కానీ సంయుక్త అక్షరాల విషయంలో ఏది ముందు రాయాలి, ఏ తర్వాత రాయాలి, ఇంగ్లీష్ మీడియం వచ్చేసరికి దాంట్లో సంయుక్త అక్షరాలు ఉండవు కాబట్టి మన భారతీయ భాషలోనే ఎక్కువగా సంయుక్త అక్షరాలు ఉంటాయి. కాబట్టి సంయుక్త అక్షరాలు ఏ దానికి ఏ ఒత్తు వస్తుంది, ఏ అక్షరం వస్తుంది, సో ఆ అది గమనించి రాస్తే బాగుంటుంది. అలా చేసినప్పుడు ఆ తప్పులు ఐడెంటిఫై చేసి గుర్తించి పిల్లలకి ఇది సంయుక్త అక్షరం కాబట్టి ఇక్కడ ఈ అక్షరానికి ఈ ఒత్తు వస్తుంది, ఈ అక్షరానికి ఈ అక్షరం మనం రాయాలని చెప్పి. తర్వాత ఒత్తులు, ఒత్తులు చెప్పినట్టుగా ఇందాక ఏంటంటే తా ఒత్తు, ఐ ఒత్తు, ఇలాంటి ఒత్తుల విషయంలో కూడా చాలా జాగ్రత్త. నా ఒత్తు, మా ఒత్తు, ఈ ఒత్తులు రాసేటప్పుడు కూడా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఒత్తులు కరెక్ట్గా రాస్తున్నారు లేదా, లేదా ఏ ఒత్తు తప్పుగా రాస్తున్నారు ఐడెంటిఫై చేసి అవి కూడా వాళ్ళకి తెలియచెప్పే ప్రయత్నం చేయండి. మా, యా, వా అక్షరాలు రాసేటప్పుడు కూడా పిల్లలు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మా ఎలా రాయాలి, యా ఎలా రాయాలి, వా మా సేమ్, కానీ మ్యా వచ్చేసరికి సున్నా పెద్దగా పెట్టకుండా దీనికి మధ్యలో రాస్తూ ఉంటారు. ఇది కూడా చాలామంది విద్యార్థులకు చెప్పకపోవటం వల్ల మొదట్లోనే చెప్తే వాళ్ళు తొందరగా నేర్చుకుంటారు. సో అలా హై స్కూల్కి వచ్చేసరికి కూడా వాళ్ళు మాయా అక్షరాలు సరిగా రాయలేకపోతూ ఉంటారు. అది కూడా గమనించాలి. అలాగే గుండ్రంగా రాయకపోవటం. సో గుండ్రంగా తెలుగు భాషలో గుండ్రంగా రాస్తేనే మనకి అందంగా కనబడుతుంది. సో అక్షరం గుండ్రంగా రాయకపోవటం, సరైన విధంగా రాయకపోవటం వల్ల కూడా అది మిస్టేక్ అని చెప్పవచ్చు. అంటే అందంగా కనిపించకపోవటం జరుగుతూ ఉంది. విరామ చిహ్నాలు, ఇంకా విరామ చిహ్నాలు ఫుల్ స్టాప్, కామా, ఆశ్చర్యార్థకం, అలాగే ప్రశ్నార్థకం, ఇవన్నీ కూడా కనీసం ఫుల్ స్టాప్ కూడా పెట్టలేకపోతున్నారు పిల్లలు. ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలో కూడా తెలియట్లా, చుక్క అనేది ఇష్టం వచ్చినట్టుగా పెట్టేస్తున్నారు. అలా అయితే అది ఎక్కడ అంతమైపోయింది సెంటెన్స్ అనేది కూడా తెలియదు. కాబట్టి విరామ చిహ్నాలు కనీసం full stop, comma, question mark ఇవన్నా కనీసం వాళ్ళకి తప్పనిసరిగా పెట్టే విధంగా మనం చూడాలి. అలాగే అర్థాలు, అంటే ఒక పదం రాసేటప్పుడు దాని అర్థం ఏంటో తెలుసుకోకపోవటం వల్ల దాన్ని పోలిన ఇంకొక పదం కూడా ఉంటుంది, ఈ అక్షరం ఇలా రాయటం వల్ల ఇంకొక అర్థం వస్తుంది అన్న నాలెడ్జ్ మనం మైండ్లో లేకపోతే డెఫినెట్గా మనం తప్పులు చేసే అవకాశం ఉంది. సో అలా ఒక పదానికి అర్థం కూడా తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే బాగుంటుంది. అలాగే చదవకపోవటం, అంటే ఒక పదాన్ని సరిగ్గా చదివితే దాని యొక్క ఉచ్చారణ బట్టి మనం రాయటం జరుగుతుంది. కానీ సరిగ్గా చదవకపోవటం, కేవలం దాన్ని ఒక డ్రాయింగ్ లాగా, అంటే అక్షరాన్ని చూసి అక్షరం డ్రాయింగ్ చేస్తూ ఉన్నారు, అట్లా చేయటం వల్ల కూడా చాలా తప్పులు చేస్తున్నారు. ఇవి కేవలం కొన్ని తప్పులు మాత్రమే, కొన్ని కామన్గా చాలామంది విద్యార్థులు చేస్తున్న మిస్టేక్స్, తప్పులు నేను గమనించి ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నా. ఇది విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, అలాగే తల్లిదండ్రులకు కూడా ఉపయోగపడుతుంది. మీ పిల్లలు ఇలా రాస్తున్నారో లేదో ఒకసారి చూడండి. దాన్ని బట్టి వాళ్ళ టీచర్స్తో డిస్కస్ చేయండి, లేదా పిల్లలతో కూడా డిస్కస్ చేసి వాళ్ళు తెలుగులో బాగా రాసే విధంగా మీరు ప్రోత్సహించండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అలాగే చాలామంది విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ పడుతున్న ఈ యొక్క ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చూసి మేము ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. యాక్చువల్గా Bright Minds Educational Counselling and Guidance ద్వారా మొదట్లో మూడు భాషలు సరిగ్గా రాసే విధంగా, సరిగ్గా చదివే విధంగా మేము ఫోకస్ చేస్తున్నాం. తర్వాత చాలా యాక్టివిటీస్ ఉన్నాయి మా దాంట్లో. అంటే పిల్లల మీద ఉన్న స్ట్రెస్ తగ్గించి మంచి మార్కులు వచ్చే విధంగా, అలాగే నాలెడ్జ్, స్కిల్ పెంచే విధంగా మా కరికులం ఉంది. సో సిరిసిల్లాలో, హైదరాబాద్లో, సూరారంలో ఆఫ్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము, స్టార్ట్ చేసాము సిరిసిల్లాలో, ఇంకా అడ్మిషన్స్ తీసుకుంటూ ఉన్నాము. అలాగే ఆన్లైన్లో కూడా, అంటే ఎక్కడున్నా సరే, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే, ఈ మూడు భాషల మీద మీకేమైనా, అంటే వీటి గురించి మీ పిల్లల పట్ల మీకేమైనా కొంచెం అసంతృప్తి ఉంటే డెఫినెట్గా we are going to help you. అలాగే మంచి స్పోకెన్ ఇంగ్లీష్ మాట్లాడే విధంగా, సో ఒక స్టాండర్డ్ ఇంగ్లీష్ మాట్లాడే విధంగా కూడా మేము ఫోకస్ చేస్తాం. సో మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద మేము స్క్రోల్ చేస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఇంకా డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు.